తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఇది చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసినటువంటి అంశమే. కొంతమందికి ఇళ్లలో గజ్జల సౌండ్ వినపడుతూ ఉంటుంది సార్.
అవును.
మనకి తెలియంది, మనం చూడంది ఏదైనా మనం ఎక్స్పీరియన్స్ చేసామంటే అది దేవత అయినా మనం భయపడతాం కదా.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంది ఆ సౌండ్ వినంగానే మేము భయపడ్డామండి, మాకు ఎక్స్పీరియన్స్ ఉంది, మాకు భలే భయం వేసింది, అది దెయ్యం అనుకోవాలా, అమ్మవారు అనుకోవాలా, మాకేం అర్థం కానటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా రెగ్యులర్గా వినపడేది ఇది వరకు అని కొంతమంది, ఒకసారి ఎప్పుడో అంటే ఇప్పుడు మిడ్ నైట్స్ వినపడుతున్నాయని కొంతమంది, ఇట్లా రకరకాల కోణాలు ఉన్నాయి సార్.
యాహ్! యాహ్! హ్మ్. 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 హ్మ్.
అసలు ఈ గజ్జలు సవ్వడి వినపడడం అనేది దేనికి కారణం, దేనివల్ల వినపడుతూ ఉంటుంది, ఎలా దీన్ని కన్సిడర్ చేయాలి ఒకసారి మీ ద్వారా?
3 రకాలుగా వినిపిస్తుందండి. 3 రకాలుగా ఖచ్చితంగా వినిపిస్తుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకటేంటంటే పురుగు ఉంటుంది ఒకటి. గజ్జెల సౌండ్ లాగా. దాన్ని చూసి నిజంగా ఏదో సౌండ్ వినిపిస్తుంది అనుకుంటారు. అదొక క్రిమి ఉంటుందండి.
<chuckles> అదే అని వస్తూ ఉంటుంది.
నిజంగానే అది మీరు నెట్‌లో కొడితే కూడా యూట్యూబ్‌లో అని నిజంగా గజ్జెల సౌండ్ లాగా చేసే పురుగులు కొన్ని ఉంటాయి.
అవును. <chuckles> <laughs>
వాటిని చూసి కొంతమంది అపోహ పడతారు. నిజంగా ఏదో వచ్చేసిందేమో, ఇక్కడ ఏదో దెయ్యం తిరుగుతుందా, అమ్మవారు తిరుగుతుందా అనే భావన. రెండవది, పురుగు కాకుండా కొన్ని సాధనలు ఉంటాయి. యక్షిణీ సాధనలు, లేకపోతే మనకి పిశాచి సాధనలు కొన్ని ఉంటాయి. అలా సాధనలు చేసినప్పుడు కూడా తీవ్రంగా సాధన చేస్తే ఫస్ట్ మీకు కలిగేటువంటి అనుభవాలలో మీ ముందుకిలా ఏదో ఆకారం వచ్చి వెళ్ళినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అదే దేవతా సాధనలోనే అనిపిస్తుంది. ఈ ఏదైనా మిగతా పిశాచ, యక్షిణి ఇట్లా కొన్ని ఉన్నాయి సాధనలు, వాటిలోనే అనిపిస్తుంటుంది. ఆ నెక్స్ట్ స్టెప్లోకి వచ్చేసరికి మనిషిని ముట్టుకున్నట్టుగా అవుతుంటుంది.
స్పర్శ కూడా,
స్పర్శ కూడా వస్తుంది. స్పర్శ వస్తుంది, కనిపిస్తుంది, చప్పుడు వినిపిస్తుంది.
అమ్మో!
అది రెండో స్టేజ్లో చప్పుడు వినిపిస్తుంది, గజ్జల చప్పుడు వినిపిస్తుంది. అది కొన్ని కొన్ని పిశాచ సాధనలోనే వినిపిస్తుంది. దేవతా సాధనలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు దశమహావిద్యలు ఉన్నాయి, ఆ సాధనలో వినిపిస్తుంది. ఇంకా కొన్ని అయితే భయపెడతాయి అవి. అంటే ఎందుకంటే అసలు తట్టుకోగలడా లేదా ఈ యొక్క జీవుడు అనే భావనతో భయపడి, బాబాయ్ వద్దు బాబాయ్ నాకు ఈ సాధన వద్దు ఏమొద్దు అని వెళ్ళిపోతాడా చూద్దామని.
అమ్మో! ఎట్లాంటి భయం ఉంటుంది సార్?
ఒక్కసారిగా ఒక పెద్ద బల్లెం పట్టుకుని నేను ఇంకా పొడి చేస్తా అన్నట్టుగా వస్తుంది. ఒక్కసారి వదిలి పారిపోయిన వాళ్ళు ఉంటారు. సీరియస్గా ఉంటుంది. ఎందుకంటే అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనం ఎవరినైనా మన దగ్గర ఎవరైనా ఏదైనా ఇప్పుడు నేర్పమన్నారు, పాతకాలంలో చూడండి కొన్ని విద్యలు నేర్పమనేటప్పుడు శిష్యులకు తొందరగా నేర్పేవాళ్ళు కాదు గురువులు.
అవును. వాడి తత్వం ఏమిటో తెలుసుకోవాలి కదా!
వాళ్ళ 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 తత్వం ఏంటి, వాడికి నిజంగా ఎంత ఇంట్రెస్ట్ ఉంది, నిజంగానే సాధన అంత చేయాలని అనుకుంటున్నాడా అని దాన్ని తర్వాత చెప్తారు తర్వాత చెప్తారు అంటుంటే మనం ఆ శిష్యుడు లేదు గురుగారు నాకు నేర్పండి నేర్పండి అన్నప్పుడు ఓకే
అండ్ ఆ మనిషి కూడా ఇంకొకరికి హాని చేయని తత్వం ఉండాలి.
చేయని తత్వం ఉందా లేదా, ఇవన్నీ దేవతకి ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి.
కదా!
మన మనసులో ఏమనుకుంటున్నామో బయటికి తెలుస్తుంది దేవతకి.
గురువుకి.
అయితే ఎంతవరకు పట్టుకొని ఉంటాడు, అయినా సరే అంత భయంకరమైన రూపం చూపించిన అమ్మ అనే పట్టుకుంటాడా లేదా అనేది దేవత పరీక్షిస్తూ ఉంటుంది.
బా
అమ్మ నువ్వే కావాలి. ఇప్పుడు కోపం వచ్చింది, ఒక తల్లి బిడ్డను కొట్టింది, అంత మాత్రం చేత బిడ్డ వదిలి వెళ్ళిపోడు, అయినా సరే మళ్ళీ వచ్చి పట్టుకుని ఉంటాడు, ఇంకా పట్టుకుంటాడు, అలాగా ఆపేస్తుంది.
కొడుతూ ఉంటేనే మళ్ళీ ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. కొట్టడం ఆపేస్తుంది అమ్మ.
అలా ఏంటంటే దేవత కూడా ఫస్ట్ అంటే భయపడిపోయే ఇదా ఏంటంటే చిన్న చిన్న చప్పుళ్ళతో నడుస్తున్నట్టు, గజ్జల చప్పుడు వచ్చినట్టు, అదేవిధంగా తాకుతున్నట్టు, కొంతమందికి స్వప్నంలో వస్తుంది. స్వప్నంలో రావడము, లేదా మీరు జపం చేయగా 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 శరీరం మొత్తం పెద్దగా అయిపోతుంది, మనకు అన్ని కళ్ళు మూసుకునే ఉంటాం, అన్నీ కనిపిస్తుంటే అన్నీ చిన్నగా అయిపోతాయి. అలాంటి అనుభవాలు నిజంగానే జరుగుతాయి. అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే కేవలం ఏదో ఒక పుస్తకంలో ఉన్న మంత్రాన్ని తీసుకొని చదివేస్తున్నంత మాత్రాన జరగదు. కొన్ని శాబరి మంత్రాలు ఉంటాయి. శాబరి మంత్రాలు చదవడం వల్ల కానీ, లేదా ఒక గురుముఖంగా, గురువు దగ్గర ఎందుకు తీసుకోవాలి మంత్రము అంటే గురువు గారు దేవతను కూడా మనతో పాటు పంపిస్తారు.
ఓకే.
చెప్తాడనమాట దేవతనమ్మ నువ్వు. అయితే ఇక్కడ ఎంతవరకు నిలబడుతుంది ఆ దేవత అంటే నువ్వు గురువు మీద భక్తి, దేవత మీద పరిపూర్ణమైనటువంటి భక్తి ఉండి నువ్వు నిత్యము నీ ధర్మబద్ధంగా నువ్వు చేసినంతసేపే దేవత నిలబడుతుంది.
ఓకే.
అదర్వైజ్ గురువు మంత్రం ఇచ్చాడు కదా మనకేముందిలే ఇంకా అయిపోయింది, మనం పెద్ద హీరోలం అయిపోయాం అనుకుంటే దేవత నిలబడదు. అంటే నువ్వు గురువునే ఫస్ట్ నువ్వు తృణీకరిస్తున్నావు, ఇంక దేవత ఎందుకు వస్తుంది?
తృణీకరిస్తున్నావు. ఎగ్జాక్ట్లీ.
గురువు చెప్తే వచ్చింది దేవత అక్కడ మీకు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి గురుముఖంగా తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్న తర్వాత కూడా ఒకటే ఏంటంటే మీకు సిద్ధి కలిగే వరకు కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి మంత్రాన్ని. కొంతమంది ఏం చేస్తారు, సరే అక్షర లక్ష చేసేసి ఊరుకుంటారు. అలా కాదు, మీకు సిద్ధి కలిగిందని ఎప్పుడు తెలుస్తుంది అంటే ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క లక్షణం ఉంటుంది. అది యక్షులకి ఉంటుంది, యక్షిణీలకు ఉంటుంది, డాకినీలకు ఉంటుంది, రకరకాలు ఉన్నాయి సాధనలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. ఆ లక్షణాన్ని బట్టి మీలో ఉండే మీరు చేసేటువంటి మంత్ర సాధనని బట్టి అది దర్శనాలు ఇస్తూ ఉంటుంది.
ఓకే.
వన్స్ మీకు కనుక ఏదైనా ఒక మంచి దేవత దర్శనం ఇచ్చింది అంటే అది మీకు మీరు చేసే సాధనని బట్టి. ఇప్పుడు చూడండి, తను ఎప్పుడూ మిమ్మల్ని కాపాడుకొని ఉండాలి, ఏం జరిగినా సరే తను చూసుకునే స్టేజ్ హయ్యర్ స్టేజ్.
అవును సార్.
ఇప్పుడు అంటుంటారు చాలామంది, ఏమిటంటే రోజు పూజలు చేస్తున్నాము కానీ ఏంటో మాకు పెద్ద ఫలితం రావట్లేదంటే అది ఇంకా హయ్యర్ స్టేజ్కి వెళ్ళలేదు.
అవును సార్.
నేనేం చెప్తానంటే ఎప్పుడు కూడా ఒక ఉదాహరణ చెప్తాను. ఏంటంటే మహాభారతం తెలుసు కదా, యుద్ధరంగం ఉంది.
అవును సార్.
ఆ యుద్ధంలో అభిమన్యుడు, అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుడు చనిపోతాడు యుద్ధంలో.
అవును సార్. అవును.
మరి కృష్ణుడు యుద్ధరంగంలో ఉన్నాడు, ఎందుకు రక్షించలేదు అంటే మన పాయింట్ ఆఫ్ వ్యూలో అభిమన్యుని రక్షించలేదు అనిపిస్తుంది.
అవును.
కానీ ఆ కృష్ణుడు పాయింట్ ఆఫ్ వ్యూలో యుద్ధంలో ఎవరైతే అలా చనిపోతారో వాడికి స్వర్గప్రాప్తి ఉంటుంది.
అవును. ఈవెన్ దుర్యోధనుడు కూడా.
అందరికీ ఎవరికైనా అంతే.
ఎవరికైనా అంతే. వీరస్వర్గం కదా!
అది అది గొప్పదా? ఇది గొప్పదా? మళ్ళీ జన్మలెత్తి నువ్వు మళ్ళీ పుట్టడం గొప్పదా?
ఆ! వీరస్వర్గమే గొప్పది.
అందుకని ఒక క్షత్రియుడు యుద్ధంలో ఆ వీరమరణం పొందడమే గొప్ప. మంచం మీద పడి చచ్చిపోవడం కంటే కూడా అదే గొప్పది.
అవును.
అప్పుడే స్వర్గప్రాప్తి చెందుతాడని తెలిసే ఆయన తెలుసు అంతా కూడా, ఆయన తెలియంది కాదు.
అవును సార్.
అలా ఏంటంటే మనం ఎంతసేపు కూడా నాకేదో ప్రాబ్లం వచ్చింది, ఈ దేవత సాధన చేస్తున్నాను. కొన్ని సాధనలు ఎలా ఉంటాయంటే స్టార్టింగ్ చేసినప్పుడు మీకు కొన్ని ప్రాబ్లమ్స్ కనబడతాయి. అమ్మో ప్రాబ్లం వస్తుందని వదిలేశారా,
అవును. దత్తాత్రేయుడికి సంబంధించి అంతేగా, అసలు ఫస్టే సమస్యలు వచ్చేస్తాయి.
సమస్యలు వచ్చేస్తాయి. అమ్మో సమస్యలు దీనివల్ల వస్తున్నాయేమో అంటే పరీక్ష అనమాట అది.
నాకు ఒక ఫోన్ వచ్చింది సార్. నేను పాదుకలు కొనుక్కున్నాను దత్తాత్రేయుడికి సంబంధించి. అది ఇంట్లో పెట్టిన వెంటనే నేను కింద పడ్డాను.
<laughs> ఏమికంటే ఈ ప్రపంచంలో కింద పడ్డాడు అందరూ పాదులే కొనుక్కుంటున్నాడా పడరా అని అడిగా, అదే కదా.
<laughs> అదే కదా, అది లేకపోతే పడరా అని అడిగాను. <laughs> అంటే లేదు దానివల్లనే అని కొంచెం, అంటే ఏది జరిగినా దానివల్లనేనేమో పాదుకలు వచ్చాయి.
మనం ఏంటంటే డాట్స్ కలుపుకుంటామండి.
Exactly sir.
కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి కర్మ తొలగిపోయేది దానివల్లే ఉన్నప్పుడు కూడా ప్రాబ్లం వస్తుంది.
ఓ ఓకే.
అంటే దానివల్లే కలగాలి. అప్పుడు ఏం చేస్తుంది దత్తాత్రేయుడు చేయట్లేదు, అది మీ కర్మ అలా చూపిస్తుంది. మీ చుట్టూ ఉండే ఒక నెగటివ్ ఎనర్జీ, ఇది నువ్వు తీసుకొచ్చావుగా ఆ పాదుకల్ని కనుక నువ్వు చేస్తే నేనేం చేయలేను కాబట్టి నీకు ఫస్ట్లోనే ఏదో నెగటివ్ చూపిస్తా, చూపించగానే అమ్మోని వదిలేస్తావు ఆ పాదుకల్ని, అందుకని అట్లా చేస్తుంది.
Right sir. నేను చూపిస్తా. ఇప్పుడు నేను మళ్ళీ పట్టుకుంటా.
అప్పుడు నేను నిన్ను మళ్ళీ పట్టుకుంటా.
<laughs> ఇది లాజిక్.
యాక్చువల్ లాజిక్ ఇది.
పాజిటివ్గా ఆలోచించాలి ఏదైనా కూడా కదా.
<laughs> ఎందుకంటే
రైట్ సార్. అయితే మేము ఇవన్నీ ఏమీ చేయలేదండి, మీరు అన్నట్టుగా సాధనలు ఏమీ చేయలేదు, అయినా మాకు వినపడుతుంది. మరి మేము ఎందుకు వినపడుతుంది?
వినబడుతుందంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుందండి. కొన్నిసార్లు కొంతమంది ఇళ్లల్లో నిధులు ఉంటాయి, ఎవరో పెట్టినటువంటివి, ఎవరో దాచిపెట్టినటువంటివి.
నిధులా?
దానికి ఒక ఆయము గనక మారింది. ఒక ఎగ్జాంపుల్, మీరు ఒక నిధిని దాచిపెట్టారు, మీరు చూడండి, దాన్ని తీయాలంటే చాలా పూజలు చేయాలంటారు. అదేంటి పూజలు చేయడం ఏంటి, దాన్ని తీయాలంటే అనిపిస్తుంది మనకి. కానీ అదేమవుతుందంటే ఒక ఆయం మారినప్పుడు కొన్ని శక్తులు వచ్చి దాన్ని ఆశ్రయించి ఉంటాయి, అవి నావని ఫీల్ అవుతుంటాయి. వాటిని దూరం చేయకుండా వీడు తీయలేడు. దాని జోలికి వెళ్తే వీడు చచ్చిపోతాడు. అందుకే చాలామంది చూడండి, ఆ నిధి జోలికి వెళ్ళారు ఏదో అయింది అంటూ ఉంటారు.
అవును అవును అంటూ ఉంటారు.
అలాగా ఆ నిధిని ఆశ్రయించినటువంటి కొన్ని ఉండి అవి నడుస్తున్నప్పుడు చప్పుడు చేస్తుంటాయి, లేదా వాళ్ళకి దక్కేది ఉంది అవి చెప్తూ ఉంటాయి, ఇక్కడ ఇది ఉంది తెలుసుకో తెలుసుకో అని. అయితే అది అంత ఈజీ కాదు. నిధి దొరకాలి ఒక వ్యక్తికి అంటే వాడు పూర్వజన్మల్లో ఎంతో పుణ్యం చేసి ఉండాలంటే వాడు మొత్తం త్యాగం చేసి ఉండాలి వాడి లైఫ్ని మొత్తం. అప్పుడు ఆకస్మికంగా నీకు నిధి దొరుకుతుంది.
అంతే. అండ్ ఆ నిధితో నువ్వు రిలేట్ అయి ఉండాలి. ఎవడు పడితే వాడు దొరికేస్తే
రిలేట్ అయి ఉండాలి, నీకు యోగం ఉండాలి. అంటే నువ్వు పూర్వజన్మల్లో ఒక పెద్ద ఊరు మొత్తం మునిగిపోయింది, ఇంట్లో మొత్తం చాలా ఉంది, మొత్తం బంగారం అంతా అమ్మేసి వాళ్ళందరికీ నువ్వు ఫుడ్ పెట్టావు అంటే త్యాగంతో. అప్పుడు ఓహో నువ్వు ఇంత పుణ్యం చేసావుగా, ఇంతమందిని కాపాడావుగా, అందుకని నీకు భగవంతుడు ఇంకో రూపంలో ఇస్తాడు. అక్కడ దోచుకున్నా అంతే, ఇచ్చిన అంతే.
ఇస్తాడు. <chuckles> నీ నుంచి కూడా తీసుకోగలడు. <chuckles> ఇచ్చినవాడు తీసుకోలేడు ఏమిటి?
అది కర్మ సిస్టమ్ అంతే, అది పట్టగలడు అలా.
<chuckles> పెట్టినవాడు కొట్టగలడు. <laughs> రైట్ సార్, ఇది కారణం, భయపడక్కర్లేదు. ఒకవేళ ఎట్లా సార్ ఇది నెగటివ్ అని లేకపోతే ఇది పాజిటివ్ అని ఎట్లా మనం కన్సిడర్ చేసుకోవచ్చు? భయపడకుండా ఉండడం ఎట్లా? అదొక్కసారి.
అంటే నెగెటివ్ అంటే ఏం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగటివ్స్ మన వాళ్ళు నువ్వు పొద్దునే స్నానం చేయి, దీపారాధన చెయ్యి, అలా మురికి బట్టలతో ఉండొద్దు అని ఎందుకంటారంటే వాటిని ఆశ్రయించి ఉంటాయి నెగటివ్ ఎనర్జీస్.
నేను అడిగింది ఈ గజ్జల సౌండ్ అనేది నెగటివ్ గా వచ్చేదా లేకపోతే అమ్మవారికి సంబంధించిందేనా అనేది మనకి ఎలా తెలుస్తుంది అని అంటున్నాను.
మీరు అమ్మవారు సాధన చేసినప్పుడు వచ్చిందంటే అమ్మవారిదే. ఏ సాధన చేయకుండా వస్తుంది అంటే ఒకటి అక్కడ ఏదైనా ఒక శక్తి ఉందని అర్థం, లేకపోతే నెగటివ్ ఎనర్జీ అంటే ఏ సాధన చేయట్లేదు కానీ వస్తుందంటే అది నెగటివ్ ఎనర్జీ, అందులో డౌట్ లేదు.
మీరు అన్నట్టుగా నెగటివ్ ఎనర్జీ. ఎట్లా బయటపడాలి సార్ దీని నుంచి?
దాని నుంచి బయటపడడానికి చాలా రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటి నిత్య దీపారాధన ఖచ్చితంగా బయటపడేస్తుంది. లేదా ఇంట్లో నిత్యము లలిత చేసుకోవడము, లేకపోతే చండీ పారాయణం చేయడము.
లలిత
మరి ఎక్కువగా తీవ్రంగా వస్తుందంటే చండీ హోమం చేసుకోవడం మంచిది. యంత్రం ఒకటి దొరుకుతుంది యాక్చువల్గా. ఆ యంత్రాన్ని చేసి పెట్టుకుంటే కూడా అది 2-3 రకాలుగా పనిచేస్తుంది. ఒకటేమో మీకు శత్రువుల నుంచి బాధ లేకుండా, శత్రువులు ఏదో మీ మీద ప్రయోగం చేయకుండా కాపాడుతుంది.
ఏం యంత్రం సార్ అది?
అది దుష్టశక్తిని నివారించే హనుమతి యంత్రం అని ఉంటుందండి. దాని హనుమంతునికి మించిన శక్తి ఇంకోటి లేదుగా.
ఏం ఉండదు కదా.
అలాంటిది. దానికి ఏంటంటే పంచవాసాలు చేస్తారు. అంటే ఎలాగంటే ధాన్యావాసము, పుష్పవాసము, జలావాసము, శయావాసము, క్షీరావాసము, పంచవాసాలు చేసి దానికి పలానా నక్షత్రంలో తయారు చేస్తారు.
నీళ్ళల్లో.
కొన్ని నక్షత్రాలు ఉంటాయి, వాళ్ళ గోత్రనామాలతో దానికి జపాలు, రుద్రాభిషేకాలు చేసి దాన్ని ఇస్తే దాన్ని ఇంట్లో పెట్టుకున్నా లేదా ఇంటి బయట గుమ్మం దగ్గర పెట్టుకున్నా కానీ మీకు కాకపోతే దానికి రోజు హారతి ఇవ్వడము, అగరబత్తి చూపించడం, ఏదో ఒక నైవేద్యం పెట్టడం చేయాలి.
అవును. రైట్. రైట్. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఖచ్చితంగా ఇది వస్తోంది అని అంటే దానికి కారణం ఏమిటో తెలుసుకోవాలి. నెగటివ్ ద్వారా వస్తోంది అంటే దాన్ని నివృత్తి చేసుకునేటటువంటి మార్గాన్ని మనం వెతుక్కోవాలి.
యా
ఇది ఉపయోగపడుతుంది. చాలా మంది ఈ ఇబ్బందితో, అది ఇబ్బందా ఏంటిది తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
యూజ్ అవుతుంది వీడియో అని అనుకుంటున్నాను.
కొన్నిసార్లు వీళ్ళ ఊహ కూడా ఉంటుందండి. అంటే పంచమ స్థానంలో రాహు ఉండి కొన్ని పాపగ్రహ సంబంధాలు పంచమంలో ఉన్నప్పుడు ఎవరికి వినపడకపోయినా వీళ్ళకి వినిపిస్తున్న ఇల్యూజన్లో కూడా ఉంటారు.
ఇల్యూజన్. ఓ, ఇల్యూజన్స్.
సో
చాలా మంది ఇది కూడా అంటారు సార్, మా ఇంట్లో ఎవరికి వినపడదు, నాకు ఒక్కడికే వినపడుతుంది.
అది రెండు రకాలుగా ఉంటుంది. అందులో మళ్ళీ వాళ్ళకే ఆ యోగం ఉంటుంది, దెయ్యం కనబడడం కానీ లేకపోతే నెగిటివ్ ఎనర్జీ కనబడడం కానీ వాళ్ళకే ఇల్యూజన్ కూడా ఉంటుంది.
ఇల్యూజన్ అది జాతకం చూస్తే మాత్రమే తెలుస్తుంది.
అది మనం క్లారిటీ తెలుసుకోవాలి, తెలుస్తుంది.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.